ఏపీలో తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది కూటమి ప్రభుత్వం. ఈ నెల పన్నెండున విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో అదే రోజు విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేసింది. అయితే చాలా మంది అనర్హుల జాబితాలో చేర్చారు. ప్రధానంగా ఆదాయపు పన్ను కడుతున్న వారు, పది ఎకరాల భూమి అధికంగా ఉన్నవారు, మూడు వందల యూనిట్ల విద్యుత్ వాడుతున్నవారు, ప్రభుత్వ ఉద్యోగులు, ఇలా రకరకాల కారణాలు చూపుతూ అనర్హుల జాబితాలో చాలా మంది చేరారు. అయితే సాంకేతిక సమస్యలతో చాలా మంది అర్హత ఉన్న అనర్హుల జాబితాలో చేరారు. అటువంటి వారి కోసం మరోసారి అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అర్హత ఉండి తల్లికి వందనం డబ్బు జమ కాని వారు మరోసారి దరఖాస్తు చేసుకుంటే పరిశీలిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రీవెన్స్ సేల్కు అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. వివిధ కారణాలతో అనర్హుల జాబితాలో చేరిన వారు మరోసారి దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేసుకోవచ్చు. అక్కడ పొరపాట్లు, లోటుపాట్లు ఉంటే సరిచేస్తారు. తిరిగి తల్లికి వందనం నిధులు జమ చేస్తారు. రెండు రోజుల కిందట ఈ గ్రీవెన్స్ సేల్ అందుబాటులోకి వచ్చింది. అయితే అవగాహన లేని వారు అటువైపుగా వెళ్లడం లేదు. ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రకటించడంతో ఇప్పుడు సచివాలయాల్లో రద్దీ నెలకొంది. ఫిర్యాదులు చేసేందుకు పెద్ద ఎత్తున జనాలు బారులు తీరుతున్నారు. ఇలాంటి ఫిర్యాదుదారులు వేలల్లో ఉంటారని తెలుస్తోంది. మరోవైపు జూన్ ఇరవై వరకు సచివాలయాల్లో ఈ ఫిర్యాదులను స్వీకరిస్తారు. ఇరవై ఒకటి నుంచి వారం రోజుల పాటు ఈ దరఖాస్తులను వెరిఫై చేస్తారు. సాధారణ లోటుపాట్లు ఉంటే అక్కడికక్కడే పరిష్కారం చూపిస్తారు. ఒకవేళ వేరే శాఖల నుంచి ఇబ్బందులు ఉంటే లబ్ధిదారులు దరఖాస్తు చేసుకుంటే పరిష్కార మార్గం చూపిస్తారు. అలా పరిష్కారమైన దరఖాస్తులకు సంబంధించి జూన్ ముప్పైన సచివాలయాల్లో కొత్త అర్హుల జాబితాను ప్రకటిస్తారు. జూలై ఐదున వారి అకౌంట్లో తల్లికి వందనం నిధులు జమ చేస్తారు. అయితే ఇదే విషయంపై గ్రామ సచివాలయ అధికారులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. తల్లికి వందనం నిధులు జమ కాని వారు నేరుగా వచ్చి ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు. అయితే ఇందులో మూడు వందల యూనిట్ల విద్యుత్ వినియోగానికి సంబంధించి చాలా రకాల ఫిర్యాదులున్నాయి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే నిబంధన పెట్టగా కూటమి ఎద్దేవా చేసింది. అయితే తాజాగా దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విమర్శలు రావడంతో కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది. మూడు వందల యూనిట్ల విద్యుత్ వినియోగానికి సంబంధించి నిబంధనను తొలగించినట్టు సమాచారం. అటువంటి అభ్యంతరంతో సాయం నిలిపివేసిన వారికి తిరిగి ఖాతాలో నిధులు జమ చేస్తారని తెలుస్తోంది. ఒకటి రెండు రోజుల్లో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.